అనగనగా ఒక ఊరిలో యువరాజ్ అనే ఒక బంగారు వ్యాపారి ఉండేవాడు. అతనికి పొదుపు ఎక్కువ. ఒకసారి అతను వ్యాపారం చేయడానికి పట్నం వెళ్ళవలసి వచ్చింది. అయితే పట్నంలో గది తీసుకుని ఉండడానికి ధరలు చాలా ఎక్కువ. ఈలోపు అతనికి ధనరాజ్ అనే వ్యక్తి కనిపిస్తాడు. వెంటనే అతనికి ఒక ఆలోచన వస్తుంది.
నేను ఒక్కడిని ఉంటే గది రెంట్ ఎక్కువ అవుతుంది. అదే ఇతనితో షేర్ చేసుకుని ఉంటే నా రెంట్ కొంచెం తగ్గుతుంది. గురువుగారు, చూస్తుంటే మీరు కూడా వ్యాపారానికి పట్నం వెళ్తున్నట్టున్నారు. మన ఇద్దరం కలిసి ఒక రూమ్ షేర్ చేసుకుందామా?
సరేనండి, అలాగే షేర్ చేసుకుందాం. నేను కూడా ఎవరు దొరుకుతారా అని చూస్తున్నాను. భలే వచ్చి అడిగారండి సరిగ్గా సమయానికి.
అలా వాళ్ళిద్దరూ కలిసి రూమ్లో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తారు.
గురువుగారు, రూమ్ చాలా బాగుందండి, భలే ఉంది.
అవునండి, నిజంగా చాలా బాగుంది. సరే, నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను. తిరిగి తిరిగి బాగా అలసిపోయాను.
అలా వాళ్ళిద్దరూ విశ్రాంతి తీసుకుంటారు. యువరాజ్ తిరిగి తిరిగి అలసిపోవడం మూలాన గాఢ నిద్రలోకి జారుకుంటాడు. అదే అదునుగా చూసిన ధనరాజ్ బ్యాగ్లోని బంగారం దొంగలిద్దామనుకుంటాడు. కానీ బ్యాగ్లో అతనికి ఏమీ దొరక్క బిత్తర చూపులు చూస్తాడు. తర్వాత రోజు వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తూ వేరే రూమ్కి షిఫ్ట్ అవుతారు. ముందు రోజులానే యువరాజ్ గాఢ నిద్రలోకి జారుకుంటాడు. కానీ బంగారం గురించే వేచి ఉన్న ధనరాజ్కి నిద్ర పట్టదు. మళ్ళీ బ్యాగ్లో బంగారం గురించి వెతుకుతాడు. బ్యాగ్లో ఎంత వెతికినా ఏమీ దొరకదు. పాపం అయోమయంగా చూస్తాడు.
గురువుగారు, మీరు నిజంగా బంగారం వ్యాపారం చేయడానికి వచ్చారా? మీ బ్యాగ్లో ఎలాంటి బంగారం లేదేంటండి?
హహహ, నాకు తెలుసండి ఇలా జరుగుతుంది అని. అందుకే పడుకునే ముందు బంగారం మొత్తం మీ బ్యాగ్లో పెట్టేవాడిని, ఉదయాన్నే తీసుకునేవాడిని.
ఏంటి, బంగారం నా బ్యాగ్లో ఉందా? బంగారం నా దగ్గర ఉంచుకుని మీ బ్యాగ్లో వెతుకుతున్నాను ఆ రోజు. అయ్యయ్యో.